హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను beerakaya sanagapappu curry చేస్తున్నాను. ఇంకా beerakaya sanagapappu, ఆనియన్స్ మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. తర్వాత ఇంక ఉప్పు కారం అవన్నీ కామన్ అండి. ఒక టీ గ్లాస్ శనగపప్పు తీసుకుంటున్నాను. ఇంకొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు, నేనైతే టీ గ్లాస్ తీసుకుంటున్నాను. ముందుగా నానబెట్టుకుంటున్నానండి శనగపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందే. ఇంకా 2 ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. ఈ లోపు బీరకాయ కూడా పీల్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను అండి రెడీగా. ఇంకా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకొని ఇంకా కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక 1.5 గరిటె ఆయిల్ అనమాట మీకు చూపిస్తున్న విధంగా. ఈలోపు ఆయిల్ కాగేలోపు ఇంకా నేను తాలింపుకు కావాల్సిన ఐటమ్స్ కూడా అరేంజ్ చేసుకుంటున్నా. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర అదిగోండి, ఒక ఎండుమిర్చి అంతే. తర్వాత అది మగ్గుతున్నప్పుడే ఇంకా ఆనియన్స్ కూడా వేస్తాను. యాక్చువల్గా ఆనియన్స్లో ఉప్పు వేయకూడదండి, ఎందుకంటే శనగపప్పు వేస్తున్నాం కాబట్టి పప్పు ఉడకదు. ముందుగా ఎవరు శనగపప్పు అదే ఉప్పు వేయద్దు, ఓకేనా. ఈలోపు బీరకాయలు కూడా కడిగి కట్ చేసుకుంటున్నానండి. ఇంకా ఎలాగో పీల్ చేసేసాను కదా రెడీగాని, ఇది కొంచెం చిన్న ముక్కలు ఇలా కట్ చేసుకుంటున్నా. ఇంకా ఆనియన్ కూడా కలుపుకుంటూ ఉండాలండి, కొంచెం దోరగా ఏగితే బాగుంటుంది అనమాట కర్రీ దిక్కి. మనం ఉప్పు వేస్తే ఏంటంటే తొందరగా మగ్గిపోతాయి. ఇంకా ఉప్పు వేయలేదు కాబట్టి కొంచెం టైం పట్టిద్ది ఆనియన్ మగ్గడానికి. మాకైతే చాలా బాగా కుదిరిందండి రెసిపీ, మా హస్బెండ్కి చాలా బాగా నచ్చింది. ఇంకా ఆనియన్ కూడా మగ్గిన తర్వాత ఇంకా బీరకాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. బీరకాయలో కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం వాటర్ ఏమి వేయక్కర్లేదండి. లాస్ట్లో కొంచెం చూపిస్తాను చూడండి. ఇదిగోండి ముక్కలన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత పైకి కిందకి ఇలా కలుపుకోవాలండి, ఆనియన్ను బీరకాయ ముక్కలు కలిసేటట్టు. ఇంకా కొంచెం ఒక 5 మినిట్స్ అలా ఉంచిన తర్వాత శనగపప్పు ఆల్రెడీ మనం నానబెట్టుకుని ఉంచుకుంటాం కదా, అది యాడ్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి మీకు. ఇంకా మా ఛానల్లో నియర్లీ 100 రెస్టారెంట్స్ కవర్ చేశాను. వెజ్ కర్రీస్ ఉన్నాయి, నాన్ వెజ్ కర్రీస్ ఉన్నాయి. కొంచెం చూసి సపోర్ట్ చేయండి గైస్. ఇదిగోండి ఇంకొక 5 మినిట్స్ అలా మగ్గిపోతే మనకి వాటర్ బయటకు వస్తుంది చూసారా, వైట్. ఇప్పుడు శనగపప్పు అనేది వేసుకోవాలి మనం. శనగపప్పుని ఏం ఇంకా వాష్ చేయట్లేదండి, ఆల్రెడీ నేను మంచి నీళ్ళలోనే కడిగి పక్కన పెట్టాను. ఇంకా శనగపప్పు కొంచెం వేసేసిన తర్వాత మొత్తం లిడ్ పెట్టుకోవాలండి, పైకి కిందకు ఒకసారి కలుపుకొని, లేదంటే అడుగున బీరకాయ ముక్కలు మాడిపోతాయి. చక్కగా కలుపుకొని లిడ్ పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది అనమాట పప్పు. కొంతమంది అయితే కుక్కర్లో కూడా ఉడకబెట్టి చేస్తారండి శనగపప్పు, కానీ అప్పుడు ఏంటంటే టేస్ట్ అంత ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ ఉడకబెడతాం కాబట్టి ఆ టేస్ట్ అంత రిలీజ్ అయిపోతుంది వాటర్లో. సో ఇలాగ మనం చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. కుక్ చేయకోకుండా డైరెక్ట్ కుక్ కాబట్టి దాని టేస్ట్ దానికి బాగుంటుందండి డిఫరెంట్గా.
ఇదిగోండి ఇంకా లిడ్ పెట్టేశాను. ఇదిగోండి చూసారా, పప్పు ఉడుకుతూ ఉంది. మనకి పప్పు ఉడికిందా లేదని టెస్ట్ చేసుకుంటూ ఉండాలండి. అంటే ఏమైనా బద్ద ఒక పప్పు గింజని గరిటతో స్మాష్ చేస్తే స్మాష్ అయితే ఓకే, లేదంటే కనుక ఇంకొంచెం సేపు ఉడకాలని అర్థం అండి. ఇలా పైకి కింద కలుపుకుంటూ ఉండాలి. అదిగోండి ఇంకా పప్పు ఉడకలేదు, కొంచెం టైం పట్టిద్ది. అంటే ఇరుగుతుంది కానీ ఇంకా కొంచెం అనగానే విరిగిపోవాలి గరిటతో. ఇదిగోండి ఇంకా మగ్గింది, మనకు తెలిసిపోద్ది అనమాట పప్పు ఉడికిందంతా. ఇప్పుడే వాటర్ వేయకూడదండి, ఓకేనా. నేనైతే కనుక ఇప్పుడు దాకా సాల్ట్ అనేది వేయలేదు, ఇంకొంచెం పసుపు యాడ్ చేస్తున్నానండి. పసుపు యాడ్ చేసి ఒక 2 మినిట్స్ అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేస్తాను, ఎందుకంటే పప్పు ఉడికిందని నాకు ఇంకా అనిపించిందండి. ఇంక టెస్ట్ చేస్తే బాగానే స్మాష్ అయింది. ఇంకా సో ఒక గరిటె సాల్ట్ అండి, అదే ఒక స్పూన్, గరిటె అంటే గరిటె కాదు, టేబుల్ స్పూను, సారీ, గరిటెతో కలుపుకోవాలి. ఎందుకంటే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, సారీ ఇందాక గరిటె అని ఏదో అలా ఇట్లా వచ్చేసింది, ఎందుకంటే ఒక పక్కన వాయిస్ ఇస్తున్నాను, ఒక పక్కన ఇప్పుడే ఫుడ్ అదంతా పెట్టొచ్చాను అనమాట బయట, అలా వాయిస్ ఇస్తూ ఉన్నాను. పక్కన టీవీ సౌండ్ వస్తుంది, అదేమైనా సౌండ్ వాయిస్ వస్తుందా అని కొంచెం టెన్షన్ టెన్షన్ ఉంటాయి కదా. కొంచెం కారం మాత్రం ఎక్కువ పట్టిద్దండి ఈ కర్రీకి మాత్రం. యాక్చువల్లీ మనం వెజ్ కర్రీకి ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. వంకాయ కర్రీకి మాత్రం, వంకాయ కర్రీకిను శనగపప్పు ఇలా యాడ్ చేసిన కర్రీస్కి మాత్రం కొంచెం సాల్ట్ ఎక్కువ, ఇది కారం ఎక్కువ పట్టిద్దండి. నేను 1.5 టేబుల్ స్పూన్ కారం వేసాను. ఇగోండి ఇలా చక్కగా కలుపుకోవాలి. చూసారా, నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే కారం అన్నీ వేసాను కదా. ఒక చిన్న టీ గ్లాస్ కన్నా కొంచెం వాటర్ అంతే. ఇంకా అది ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత హైలోనే ఉడికిపెట్టేస్తానండి ఇంకా, ఎందుకంటే ఆల్రెడీ పప్పు కూడా ఉడికిపోయింది, బీరకాయ కూడా మగ్గిపోయింది కాబట్టి ఇంకా అది ఎక్కువసేపు ఉడకక్కర్లేదు. ఇదిగోండి దీని కాంబినేషన్ నేను రసం పెట్టుకున్నాను. రసం వేడివేడి అన్నంలో ఇలా beerakaya sanagapappu తింటే సూపర్ ఉంటుందండి, ఆ టేస్ట్ డిఫరెంట్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా మాకు మన స్మాష్ గార్నిష్ కోసం కొత్తిమీర అలాంటివి ఏమైనా కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏమి యాడ్ చేయట్లేదండి, ఓకేనా. Thank you for watching, bye bye. మరి వాటర్ లేకోకుండా మాత్రం ఆఫ్ చేయొద్దండి, ఇలా ఉంటే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది.